హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా వరకు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. కానీ చాలామంది చూసి లైక్ కూడా ఇవ్వట్లేదు. దయచేసి లైక్ ఇచ్చి కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దయచేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో నేను ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మరొక రెసిపీతో అయితే వచ్చేసానండి మీ ముందుకి. అదేనండి వడలు. వడలు ఎలా చేయాలి ఏంటని మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది. నేను ఎలా చేయాలో, నేను ఏ స్టైల్లో చేస్తానో అయితే చూసేసేయండి. ఇవి వడలైతే అండి, మాకు పొలం ఉంది. పొలంలో మాకు మాగాడి పండుతుంది. అక్కడి నుంచి అత్తయ్య వాళ్ళు నాకు పంపిస్తారు. ఇంకా అవి నేను ఇవి పట్టుపప్పు అండి. గుళ్ళుపప్పు కంటే కూడా మనకి వడలు పట్టుపప్పుతోనే చాలా టేస్ట్గా బాగుంటాయి. అందులోకి మాగాడి మినువులు అంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కడిగేసేసుకుని నాలుగు వంపులు వేసుకుని మంచిగా మిక్సీ జార్ తీసేసుకుని దాంట్లో కొంచెం పప్పు వేసేసుకుని రెండు పచ్చిమిర్చి, పిల్లలు తింటారు కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేయనండి. రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అల్లం ముక్క, కొంచెం కళ్ళుప్పు అండి. మ్యాక్సిమం నేను ప్రతిసారి ప్రతి దాంట్లో మీరు చూసే ఉంటారు, ప్రతి వీడియోలో కళ్ళుప్పు ఎక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే పిల్లలకి హెల్త్కి చాలా మంచిదని. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనకి ఎక్కువ కొంచెం పిండి అనేది కొంచెం టైట్గా ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే తక్కువ మనకి బాగా పలచన అయిపోతే గారె అనేది వడ అనేది చేయడం అనేది మనకు కష్టమవుతుంది. ఈ క్వాంటిటీలో ఉండట్లయితే పిండి మనకి బాగుంటుంది. ఇలాగే మొత్తం తీసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఒక 2-3 ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మనకి వడల్లో టేస్ట్ అనేది బాగుంటుంది. అవి పంటి కింద తగులుతున్నప్పుడు కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ని ఫ్రెష్గా కడిగేసేసుకొని మంచిగా రెండు ముక్కలు కోసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని తరిగి పెట్టేసేసుకొని మంచిగా ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గారెల పిండిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకున్న తర్వాత మనం కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. మొత్తం ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి, బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు రెండు రెమ్మలు కానీ వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, కాకపోతే కొత్తిమీర నా దగ్గర ప్రజెంట్ అయితే లేదు, అందుకే నేను కొత్తిమీర యూజ్ చేయలేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఇదైతే మా మమ్మీ వేస్తుంది గారెలు. ఆ రోజైతే నేను అమ్మ చేత వేయించాను, అమ్మ బాగా వేస్తుందని. ఇదైతేనండి బాగా వేగిన తర్వాత కొంచెం మనం కొంచెం డ్రాప్ వేసేసుకుంటే తెలుస్తుంది ఆటోమేటిక్గా నూనె కాగింది అని. ఇప్పుడు చిన్న చిన్నగా మనం మంచి సైజుగా మనకి ఇష్టమైన షేప్లో కొంచెం లావుగా చేసుకోవచ్చు, కొంచెం మందంగా చేసుకోవచ్చు. లావుగా చేసుకుంటే మనకి లోపలనే ఉడకపోద్ది, కొంచెం పలచగానే చేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ అయితే ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగా మనకి షైనింగ్ అనేది ఇలా బ్రౌన్ కలర్లో వస్తుందండి. అలాగే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత మనం మంచిగా వేయించేసుకొని తీసేసుకోవాలి.
తీసేసుకుని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో పెట్టేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీగా చాలా బాగుంటాయండి వడలు. ట్రై చేయండి. మాగాడి మినప గారెలు అండి. నిజంగా అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంతో పాటు గ్రైండర్ వేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం పిండి అనేది వేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.